Hyper Aadi గారు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా మన తెలుగు రాష్ట్రంలోనే? ఆయన టైమింగ్ కానీ, కామెడీ పంచెస్ కానీ, లేదంటే ఆయన మాట్లాడే విధానం కానీ, పొలిటికల్ వైజ్గా చూసుకున్నా, కామెడీ స్కిట్స్ వైజ్గా చూసుకున్నా అందరినీ మెప్పిస్తారు. బట్ ఈ మధ్య కాలంలో చిన్న వివాదంలో చిక్కుకున్నారు. చిన్న టాపిక్ ఉంది అంటే కామెడీ పేరుతో నోటికి ఏదొస్తే అది వాగుతున్నారని చెప్పేసి సబ్ టైటిల్స్ పెట్టడం జరిగింది. ఆ విషయాల గురించి ఇప్పుడైతే మనం మాట్లాడుకుందాం. దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. Hello sir, hi sir.
నమస్తే.
ఆది గారు ఇది కొన్ని వెబ్సైట్లలో చూశాను సార్, మితిమీరుతున్న కామెడీ అని చెప్పేసి. అది చిన్న టాపిక్ అయినా పెద్దగా పేలుతుంది. హైపర్ ఆది అనడం వల్ల పేలుతుందా, లేదంటే వేరే కమెడియన్ అన్నా పేలుతుందా అనేది అర్థం కావట్లేదు.
జబర్దస్త్ స్టార్టింగ్ స్టార్ట్ అయినప్పుడు Venu wonders, he such a beautiful stage artist.
Dil Dhanraj.
Burrakatha కూడా బాగా చెప్తాడు.
అవును.
Next Chammak Chandra, such a good realistic family dramas. అన్నీ మన కళ్ళ ముందు ఈ పక్కన అక్కడిక్కడ జరిగేవే, చాలా సింపుల్గా నీట్గా వాటిని ప్రజెంట్ చేస్తాడు. అండ్ సత్తిపండు కాంబినేషన్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది వాళ్ళది. అదొకటి. నెక్స్ట్ స్టార్టింగ్ మొగుడు పెళ్ళాల గురించి అట్లా చేసినా పెద్దగా ఏం అనిపించేవి కాదు.
అవును.
ఆ ఏముందిలే అందరి ఇళ్ళలో ఇవే గొడవలు కదా అన్నట్టు ఉండేది.
అవును.
నెక్స్ట్ రోలింగ్ రఘు, ఆయన ఏం చేసేవాడంటే వచ్చి కాసేపు అనసూయని ఇలా సైట్ కొట్టినట్టుగా వచ్చి తర్వాత ఆయన ఏదో స్కిట్ వేసుకునేవాడు.
అవును.
పెద్దగా ఆడినా ఆడకపోయినా పర్వాలేదు అనిపించేది. ధన్రాజ్ ఇప్పుడు లైక్ జగదేకవీరుడు అతిలోక సుందరి వేషం వేసినా ఇంకేమన్నా చేసినా, సత్య కూడా ఉండేవాడు అప్పట్లో, సత్య నవీన్ వీళ్ళంతా ఉండేవాళ్ళు ఆయన వీళ్ళ టీంలలో. అదొక తీరుగా బాగా వెళ్ళేది. నెక్స్ట్ చంటి, తనదొకటి టైప్ ఆఫ్ కామెడీ. తర్వాత హరిత ఎప్పుడైతే చంటి టీంలోకి వచ్చిందో ఆమె వైజ్గా కొంచెం డబుల్ మీనింగ్ డైలాగులు బాగా వెళ్ళేవి, కానీ అప్పటి వరకు అయితే చంటి బాగానే ఉండేవి. సో ఇట్లా ఫస్ట్ వచ్చిన టీమ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో జబర్దస్త్కి మెయిన్ పిల్లర్స్ వాళ్ళు.
అవును సార్.
ఇది కామెడీ అని. అండ్ ముఖ్యంగా ఇప్పుడు ప్రత్యేకించి చెప్పుకోవాలి అప్పటి నుంచి ఇప్పటికీ ఉన్న రాఘవ గురించి. రాఘవ స్కిట్లన్నీ కూడా చాలా క్యూట్గా నీట్గా ఏదో మన ఇంట్లో జరిగేవే ఉంటాయి. చంద్ర కంటే ఇంకా స్వీట్గా ఉంటాయి చెప్పాలి. అప్పుడు మధ్యలో చిన్న చిన్న డబల్ మీనింగ్వి పెట్టినా కూడా అంతగా ఎబ్బెట్టుగా ఉండేవి కాదు, బాగుండేవి ఆ సుజాత స్కిట్లు కానీ ఇంకేమైనా వాటెవర్ ఇట్లా. అండ్ మర్చిపోయా, వచ్చింది కాబట్టి చెప్పుకోవాలి, ఒకసారి సూర్యకాంతం లాగా చేసి ఉప్పెన స్పూఫ్ చేసాడు.
అవునవును, సూర్యకాంతం <laughs> రాఘవ్ గారు,
అట్లాంటివి కానీ, దంపుడు దమయంతి లాగా వచ్చి వార్తలు చెప్పడమే కానీ వాటెవర్ ఏది తీసుకున్నా తన ఇది వేరు. ఈవెన్ కమల్ హాసన్ ఆ సినిమా దశావతారంలో ఆ ముసలి గెటప్ వేసి అది కానీ అట్లా ఆ ఫన్ వేరు. తర్వాత తర్వాత ఇక ఒకరొకరు కొత్త వాళ్ళు వస్తున్న కొద్దీ ఏమైందని జబర్దస్త్ చూడ్డానికే భయం వేసింది. ఇంకన్నీ డబల్ మీనింగ్లే.
అవును.
ఎప్పుడైతే ఈ అబ్బాయి నువ్వు చెప్పిన అబ్బాయి ఎంట్రీ ఇచ్చాడో అతను ప్లస్ ఇంకో రాజు గారు, వాళ్ళిద్దరు టీమ్ మెంబర్ లీడర్స్ లాగా టీం మెంబర్స్ కొంతమంది ఉండేవాళ్ళు. ఆ టీం మెంబర్లో ఒక అబ్బాయి వైజాగ్లో ఏదో దాంట్లో దొరికిపోయాడు, అదొక న్యూస్, సరే పక్కన పెడదాం.
అవును.
అందులో ఒక స్కూల్ టీచర్ ఒక ఆయన ఉండేవాడు కొంచెం లావుగా, ఆయన పక్కన పెడదాం.
అవును.
నెక్స్ట్ ఈ అలాగే మన శాంతి స్వరూప్ని కూడా లేడీ గెటప్లో తీసుకునేవాడు.
అవును.
ఇంకా ఒకరిద్దరు అలా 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 ఇక చూడు మొదలుకొని ఒక్కొక్కరి మీద ఈయన బాడీ షేమింగ్ పంచులు వేసుకుంటూనే స్కిట్ నడిపిస్తాడు. ఇప్పుడు రాజుగారికి లేడీ గెటప్ వేసావనుకో, ఆ మొహం మీద ముడతలు చూసి, నిన్ను చూసి, నీ వయసు చూసి, అది చూసి, ఇది చూసి, వయసు మీద కామెంట్లు. అంటే వయసు అయిపోయిందని ఆయనకు తెలుసు, అయినప్పటికీ ఆయనకు లేడీ వేషం వేసి ఆ వయసులో ఉన్న లేడీ మీద చేసే కామెంట్స్ అది <laughs> కామెడీ వీళ్ళకి. నెక్స్ట్ శాంతి స్వరూప్ని కూడా సొట్టబో మొహము, సొట్టబిందెల మొహం అని, అదని ఇదని, అసలు నీ మొహం చూసుకున్నాను, మొహం మీదే కనీసం నాలుగైదు పంచులు ఉండేవి. అయినా సరే పాపం ఏదో శాంతి అంటే వాళ్ళకి ఇచ్చేది అప్పుడు ఎంత, మా రెండు వేలు మూడు వేల కోసం వాళ్ళు ఏదో చేసేవాళ్ళు కంటిన్యూగా. నెక్స్ట్ అంటే వాళ్ళకి అదే కదా పని పాపం. ఆ తర్వాత ఇంకెవరి మీద పడ్డాడు, లావుగుండే మాస్టర్ ఆయన పాపం టీచర్ అంట, ఆయనకి ఏదో యాక్టింగ్ ఆయనకి ఏదో యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండి వచ్చాడు.
రఘు గారు అనుకు టీచర్ జాబ్ వస్తే వెళ్ళిపోయారు.
ఆయన్ని ఆ లావుతనాన్ని మీద ఎక్కువ చేసేవాడు. ఆయనకి లేడీ వేషం వేసిన లావు గురించే ఎక్కువ పంచులు ఉండేవి. నెక్స్ట్ ఇంకెవరినైనా ఇప్పుడు హరితనో లేకపోతే పవన్నో ఇంకెవరినన్నా పెట్టినా కూడా వాళ్ళని ప్రాస్టిట్యూట్స్ లాగా చిత్రీకరించేలాంటి కామెడీలు ఉండేవి. అంతే కదా, డబుల్ మీనింగ్తో మరీ దారుణంగా ఇంకా పే వేసేవాడు. ఇట్లాంటి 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 వాటితోనే నెట్టుకొస్తా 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 వచ్చాడు. అందులో ఇంకెవరెవరెవరో ఉండేవాళ్ళు, వాళ్ళ పేర్లన్నీ తెలియదు నాకు, బట్ అట్లా వాటిని ఎగబడి ఎగబడి అంటే ఆ జడ్జి స్థానంలో ఉన్న నాగబాబు గారు, రోజా గారు కూడా ఖండించలే ఎప్పుడు. వాళ్ళు ఎగిరి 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 నవ్వేసరికి ఇక అది అలా కంటిన్యూ అయిపోయింది. అసలు ఫస్ట్ హరిత పంచుల దగ్గర నుంచే మనం కట్ చేస్తే అసలు ఇక్కడి వరకు వచ్చేది కాదు. యాక్చువల్గా చెప్పాలంటే హరిత యాజ్ యూజువల్ తన్ని తాను ఒక ప్రాస్టిట్యూట్గా చిత్రీకరించుకున్నట్టుగానే చేసుకొని స్కిట్లు వేసేది బేసికలీ. అట్లాగే మాట్లాడుకునేవాళ్ళు, ఆ డైలాగులు తీరు తెన్ను అన్న అలాగే ఉండేవి. అంటే అక్కడ ఉమెన్ని కించపరిచినట్టుగా ఉండేది. నెక్స్ట్ ఇట్లా మిగతా ఎందులో చూసినా ఇప్పుడు చమ్మక్ చంద్ర లేడీ వేషం వేసినా ముచ్చటేస్తుంది కానీ ఉమెన్ని కించపరిచినట్టు అనిపించదు. ఓ పొగరబోతు బామ్మ, ఓ సైకో పెళ్ళాం లాగా. నెక్స్ట్ రాఘవ లేడీ గెటప్ వేసినా కూడా ముచ్చటేసేది.
హ్మ్.
చివరికి రోలింగ్ రఘు కూడా అప్పట్లో ఒకసారి లేడీ వేషం వేసాడు ముప్పై ఆరు ఇరవై నాలుగు సాంగ్తో, ముచ్చటేసేది.
హ్మ్.
ఈవెన్ నేను అందరి పేర్లు చెప్తారు, ఈవెన్ వేణుని తీసుకున్నా, ధనరాజుని తీసుకున్నా అలా ఉండేది. కానీ ఇక్కడ వీళ్ళ స్కిట్లలో కేవలం body shaming, character shaming.
హ్మ్.
Next ఒక్కసారి ఆ అబ్బాయి పోలీసులకు దొరికాడని చెప్పాను వైజాగ్లో, ప్రతిసారి ఆయన్ని అదే అని చిత్రీకరించి ఆయన ఏదో అన్నట్టుగా చేసేసి అతనికి ఒక సపరేట్ ఇమేజ్ని ఇంకోలా క్రియేట్ చేసాడు.
అవును. హ్మ్.
సో ఇట్లాంటివే పంచులు వేసుకుంటూ వేసుకుంటూ వచ్చేవాడు. అంతెందుకు రాఘవ టీంలో కూడా బాడీ షేమింగ్లు చేయడు, కానీ ఆ పొడుగాయన్ని తాగుబోతులాగా చిత్రీకరించేవాడు.
హ్మ్.
బట్ it's okay, సరదాగా ఉండేది, పెద్దగా ఏం అనిపించదు.
హ్మ్.
షేషింగ్ షేకింగ్ శేషు ఇట్లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా ఆది వాళ్ళ స్కిట్లో ఎంటర్ అయ్యాడంటే చాలు ఖచ్చితంగా బాడీ షేమింగే ఉంటుంది అని మాట్లాడేది, లేదా క్యారెక్టర్ అసాసినేషన్.
హ్మ్.
ఇప్పుడు ఇదే అది చాలా అద్భుతమైన సూపర్ పంచెస్, అసలు వీళ్ళందరూ తెగ నవ్వుతారు నా కామెడీకి అని ఫీల్ అయ్యి దా కామెడీ ఒకసారి విన్నారు, జబర్దస్త్ పెంచింది, ఇప్పుడు బిగ్ బాస్ దాకా మనం పోషిస్తూ వచ్చాం అంతేగా.
హ్మ్. హ్మ్.
అట్లా మన బిగ్ బాస్ కూడా వచ్చి చెప్పి వెళ్ళాడు కదా,
అవును. అంటే మూవీస్‌కి కూడా రైటర్‌గా వర్క్ చేస్తున్నారు.
ఏమో ఏమైనా చేసుకునేది వాళ్ళ personal.
హ్మ్.
But now what happened, ఒక డి ఏదో షోలో కావ్యని బండా ఆంటీ, గుండు అంకుల్ అంటే నువ్వు అనొచ్చులే, ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళకి నీకున్న చనువుతో నువ్వు అనొచ్చు, వాళ్ళకు కూడా పర్సనల్గా అభిమానులు ఉంటారు కదమ్మా, మీ చనువు మనకు అనవసరం, వాళ్ళకి పర్సనల్గా వాళ్ళకు కూడా అభిమానులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
నీకు తెలుసా సినిమాల హీరోలలో ఇప్పుడు సీ ఇప్పుడు లైక్ చిరంజీవి, రజనీకాంత్ లాంటి పెద్ద హీరోలకి హీరోయిన్ వచ్చి చెంప మీద కొట్టే సీన్ ఉంటుంది, ఫ్యాన్స్ అసలు తట్టుకోరు.
అవును.
త్రిష స్టాలిన్ సినిమాలో చిరంజీవి గారిని కాలు పెట్టి కూర్చుంటేనే ఫ్యాన్స్కి ఏంటి అంత పెద్ద స్టార్ మీద నిన్న కాక మొన్న వచ్చిన పిల్లవు నువ్వు కాలు వేసేస్తావా అంటే అంత ఉంటుంది సీన్లో.
<laughs> హ్మ్.
అది ఓకే, ఆ హీరోకి ఆ హీరోయిన్కి ఉన్న చనువుతో కూడా అది ఓకే, ఆ డైరెక్టర్కి హీరోకున్న ఆ కంఫర్ట్ జోన్తో కూడా అది ఓకే, ఆ సీన్ ఓకే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ బయట అంటే వాళ్ళకి అభిమానులు ఉంటారుగా.
హ్మ్.
ఇప్పుడు కావ్యకి ఎంత కాదనుకున్నా ఆమెకి కొంతమంది అభిమానులు ఉంటారు టీవీ సీరియళ్ళల్లో, వాళ్ళు హర్ట్ అవుతారు.
హ్మ్.
అండ్ జబర్దస్త్ స్టార్టింగ్లో ఆ మేనేజర్ ఏడుకొండల్ని ఆడుకునేవాళ్ళు, చాలామందికి తెలియని క్యారెక్టర్, హిడెన్ క్యారెక్టర్ అది.
హ్మ్. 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 అవును.
తర్వాత అసలు వాడు నిజంగానే పెద్ద ఇది పెద్ద అది అని కొంత క్యారెక్టర్ మీద పడిపోయి జబర్దస్త్ నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది అట్లా.
హ్మ్. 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 హ్మ్.
సో ఎప్పుడు ఎవరిని కూడా బాడీ షేమింగ్లో ఇంకేదో కించపరిచి మాట్లాడకూడదు,
ప్రొడక్షన్ హౌస్‌లో కూడా ఒక ఆంటీ పేరేదో వాడేవాళ్ళు.
వద్దు, మాట్లాడకూడదు, చాలా తప్పదే.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నామా, ఇప్పుడు మన ఇద్దరి టాపిక్స్ కావాలంటే కింద చూసుకో, ఒరే బండ వెదవా, ఒరే లారీ అద్దాల వెదవా, <laughs> it's ఓకే.
మీరు చూస్తున్నారా కామెంట్స్?
అంటే ఎప్పుడన్నా వాళ్ళు పంపుతూ ఉంటారుగా, పంపుతూ ఉన్నప్పుడు పెద్ద నోరేసుకొని అరుస్తూ ఉంటావు అది ఇది, it's okay fine.
నేను చూస్తున్నా. నేను చూస్తున్నా. హ్మ్. హ్మ్.
అంటే అన్ని పాజిటివ్సే రావాలి అనుకుంటే మనం ఇక్కడ ఉండొద్దు, రెండూ వస్తాయి, పాజిటివ్ నెగిటివ్ రెండూ వస్తాయి.
హ్మ్. వద్దు.
ఈ వేరు, ఈ బాడీ షేమింగ్లు వేరు చేసేది.
అంతే సార్.
అయితే ఇక ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్న ఇప్పుడు నేనే ఇప్పుడు ఆ కింద కామెంట్లు పెట్టేవాళ్ళంటే it's okay. మనం మనం పది మంది చూస్తున్నారు కాబట్టి మనం ఈ స్టేజ్లో ఉండి వాడు వీడు ఆ బండది వాడు ఇట్లా పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదు కదా, తప్పది. ఇప్పుడు ఆది అనేవాడు ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళు కొంతమంది ఉంటారుగా, ఆయన కామెడీని ఇష్టపడేవాళ్ళు, వాళ్ళందరూ కూడా అలాగే తయారవుతారు. ఇంట్లో చాలా సింపుల్గా మాట్లాడుకున్నాం, మొగుడు పిల్లల మధ్య కూడా ఏమే బండదానా ఇలా రా అన్నారు అనుకో, అది ఎలా ఉంటుంది? ఈరోజు ఓకే, రేపు ఓకే, ఎల్లుండికి ఆమె ఇంకా హర్ట్ అవుతాయి.
గొడవ అవుతుంది.
అది should not be that. అంటే మన వల్ల సమాజంలో గొడవలు ఇవన్నీ చెలరేగొద్దు, సున్నితంగా ఉండాలి ఏం చేసినా సరే.
ఓకే.
సున్నితంగా నీ కామెడీ చేయలేకపోతే చేయకు, రాకు, నాకు రాదండి కామెడీ అని చెప్పు, రెమ్యునరేషన్ తీసుకోకు. నిన్ను కూడా పిలవరు, ఓ రాదంటలే అబ్బాయి దగ్గర అన్ని పంచులు అయిపోయాయి అంటే అని. పంచులు అంటే మళ్ళీ ఇప్పుడు ఆటో రామ్ ప్రసాద్, ఆ పంచులు భలే ఉంటాయి, ఈ బెట్గా ఏం ఉండదు, it's okay. But ఆ గెటప్ సీన్, ఆయన గెటప్స్తో నవ్వించేవాడు. అట్లా ఒక్కొక్కరిది ఒక పంతా ఉంది. నువ్వు నీకంటూ ఒక ఐడెంటిఫికేషన్ ఏర్పరచుకోకుండా కేవలం పక్క వాళ్ళని బాడీ షేమింగ్ చేస్తానే ఉన్నావు కాబట్టి ఇంకా అబ్బాయి అలాగే ఉన్నాడు. ఇప్పుడు నువ్వు నేను చెప్పిన గెటప్ సీను అయినా సినిమా రేంజ్కి వెళ్ళిపోయి బాగున్నాడు. చంద్ర కూడా అంతే, రాఘవ అంతే, మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళకంటూ ఒక ఓన్ ఐడెంటిటీ పెట్టుకున్నప్పుడు వాళ్ళ స్థాయి నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. బట్ వీళ్ళెందుకు ఇంకా అలాగే ఉన్నారు అంటే అదే కామెడీ అనుకుంటున్నారు వాళ్ళు, అంతకుమించి ఇంకేం లేదు, అంతకుమించి ఇంకా వేరే కూడా తెలియదు వాళ్ళకి అట్లా.
Yeah sir, thank you.